దనుర్మాసంలో మహావిష్ణు అవతారమైన కృష్ణుని పూజించడం ద్వాపర యుగం నుంచి వహిస్తున్న సదాచారమని స్వయంభు శ్రీ భోగి గణపతి పీఠం ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. సోమవారం పీఠం ప్రాంగణంలోని శ్రీవారి పాదుకల వద్ద గోవింద సహస్రనామ పారాయణ, శ్రీకృష్ణ విగ్రహ కలస్థాపన, సహస్ర తులసీ దళాలతో అక్షయ పూజాధికాలు నిర్వహించారు. నూట ఎనిమిది మంది ముత్తైదులకు తాంబూలాలు ప్రదానం చేశారు.
గోవిందా. మార్గశిర పుష్యమాసాల్లో సూర్యుడు ధనురాశి నుంచి మకర రాశికి ప్రవేశించే వరకు కూడా ఉండేటువంటి ముప్పై రోజుల్లో కూడా ధనుర్మాసంగా మహర్షులు మహావిష్ణువుని, మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీకృష్ణుణ్ణి గోదారంగనాథ కళ్యాణాన్ని ధనుర్మాసంలో వైభవంగా కొలుచుకుంటారు. స్వయంభు శ్రీ భోగి గణపతి పీఠంలో శ్రీ స్వామివారికి కవచయజ్ఞ ధారణ, శ్రీవారి పాదాల ప్రతిష్ఠ జరిగినటువంటి సందర్భంగా తీరంలో సముద్రునికి అఖండ హారతి ఇవ్వడం జరుగుతుంది. ధనుర్మాసంలో సముద్ర స్నానం చేయడం వలన ఈ యొక్క అశ్వమేధ యాగ ఫలితం ఉంటుందని మహర్షులు చెప్పినటువంటి ఉవాచ. ఆ మేరకు సముద్ర తీరంలో ఉన్నటువంటి ప్రతి పీఠము కూడా సముద్రానికి అఖండ హారతి ఇవ్వాల్సినటువంటి గురుతర బాధ్యత ఉంటుంది. ఆ మేరకు భోగి గణపతి పీఠం ప్రతి ఏడాది కూడా కాకినాడ సముద్ర తీరంలో సముద్రుడికి విష్ణు హారతిని అందించడం జరుగుతుంది. ఓం గం గణపతి నమః.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.